ఈరోజు అయితే మళ్ళీ కొత్త స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక మనమైతే మన ఏం కాదు బండ్లు, ఎందుకంటే మనం కూడా మీరు ఏదో చూస్తారని మనకు సబ్స్క్రైబర్స్ రావాలి, ఒక చిన్న లైక్ ఇస్తే మనం కూడా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తా. ఇక మీరు నెగిటివ్ కామెంట్ పెడితే అయితే అది మీ ఇష్టం, ఎందుకంటే మీకోసమే వీడియో తీస్తున్నాం కాబట్టి మీరే లైక్ చేస్తే మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి అయితే ప్రయత్నం చేస్తా. కాబట్టి మీరైతే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త స్టాక్ మళ్ళీ మళ్ళీ రాబోతున్నాయి కాబట్టి మనం డే బై డే ఖచ్చితంగా కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్క వీడియో పెడతాం. ఇక మనోడైతే రెగ్యులర్గా ఇక్కడనే ఉంటాడు షాప్లో, ఎప్పుడు వచ్చినా కూడా మీకైతే అవైలబుల్గా ఉంటాడు. ఇక ఇవి ఇతనితోనే మీరైతే డీల్ చేయాల్సింది బైక్స్ అయితే. ఇక వెంటనే ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇక లేట్ చేయకుండా.
హలో గాయ్స్, ఇప్పుడు మనం ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చినాయి. మన శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీలో ఓన్లీ స్పోర్ట్ వెహికల్స్ వచ్చినాయండి. బజాజ్ పల్సర్ కానీ, ఎన్ఎస్లు కానీ, సుజుకి జిక్సర్, పల్సర్ 125, FGS, FZS, అపాచీలు అన్ని స్పోర్ట్ వెహికల్స్ మేము ముందర తీసుకురావడం జరిగిందండి. మా వీడియోస్ డైలీ చూసే ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపం అండి, దయచేసి వీడియో చూసిన తర్వాత ఒక లైక్ మట్టుకు మర్చిపోకండి. అలానే మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. మనకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్, విటీరో టైల్ షాప్ ఉంటుందండి. మన ముందటికైతే ప్రజెంట్ కొన్ని అపాచీలు, ఎఫ్జెడ్ఎస్లు, ఇవి స్పోర్ట్ వెహికల్స్ వచ్చినాయండి. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే కింద గంట బెల్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది, మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలానే వెహికల్స్ చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇది టీవీఎస్ అపాచీ వెహికల్ అండి, 160R ఇది. దీనికి వెనక డ్రమ్ వచ్చింది, ముందు డిస్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకటి బ్యాటరీ డౌన్ ఉన్నది అంతే. మీ సీట్ కవర్లు మేము మీరు వచ్చేసరికి వేసేస్తామండి. బండి ఇంజన్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఈ 2018 సారీ 2016 12 month vehicle అండి. ఇది కేవలం మనకు 29,000 మాత్రమే ఉందండి. ఇక్కడికి వచ్చి నెగోషియబుల్ అవుతుంది. మీరు వెహికల్ కండిషన్ చూసుకోవచ్చు. అలానే టైర్లు కూడా బాగున్నాయండి. ఇంకొకటి బ్లాక్ కలర్, ఇది కూడా 2016 మోడల్ వెహికల్ అండి. ఇది కూడా బ్యాటరీ డౌన్ ఉంది. ఒకటి సీట్ కవర్ ట్యాంకర్ మేము వేసేస్తాం. ఇది 2016, ఇది 11 మంత్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి ఒక ముందటి ఇండికేటర్లు ఇంకొకటి బ్యాటరీ వేసుకోవాలంతే. చూసుకోవచ్చు మీరు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బండి ఇంజన్ కూడా మీరు ఓన్లీ ఏమన్నా ఉందంటే ఒక బ్యాటరీ మాత్రమే వేసుకోవాలండి. దీని ధర వచ్చేసి కూడా 29,000 ఉంది. ఇది FZS అండి. ఇది 2018 మోడల్ వెహికల్. చూడండి బండి ఎంత అవుట్లుక్ ఉందో. బండికి ఇది కూడా ఓన్లీ బ్యాటరీ డౌన్ అయిందండి. ఈ వెహికల్స్ ఏంటంటే కొంచెం పక్కకు పెట్టి ఉండడం వల్ల కొంచెం బ్యాటరీ డౌన్ అయినాయండి అంతే. ఇంకా వెనక దీనికి వెనక టైర్ ఒకటి 50% ఉందండి అంతే.
ఒక 6 మంత్స్ తర్వాత కొత్త చేసుకోవాల్సి వస్తుంది. దీని రేట్ వచ్చేసి మనకు 29,000 ఉందండి. ఈ మూడు 29, 29, 29,000 ఉన్నాయి. ఇది FZS అండి. ఇది 2020 model, 11 month vehicle, almost 22 vehicle అండి. బండి చాలా అంటే చాలా నీట్గా ఉందండి. వెహికల్ మీరు చూసుకోవచ్చు. బండికి రిపేర్ అనేది ఒకటి చైన్స్ ప్యాకెట్ పోయిందండి, చైన్స్ ప్యాకెట్ వేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి వెనక టైర్ కూడా 50% ఉందండి, ఫ్రంట్ టైర్ బాగుంది అంతే. చూసుకోవచ్చు అవుట్లుక్, న్యూ మోడల్ వెహికల్ అండి. ఇది చాలా బాగుంది బండి. మనకు 45,000 అంటే ఇంకొంచెం డిస్కౌంట్ అనేది తప్పకుండా వస్తుందండి. పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయి. మనకు సీసీ ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఈ వెహికల్స్ వచ్చేసి కొద్ది రోజుల తర్వాత సీసీలు వస్తాయండి. ఇంకా చూసుకున్నట్టయితే మనకు ఇంకొన్ని వెహికల్స్ ఉన్నాయండి. పల్సరు, ఎన్ఎస్లు, నార్మల్ సుజుకి జిక్సర్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చినామండి వెహికల్స్. ఇది NS 125 vehicle అండి, 2023 వెహికల్. బండి చాలా అంటే చాలా బాగుందండి బండి. ఇది మనం కస్టమర్ దగ్గర అండి. ఇది మన దగ్గర అమ్మనికి పెట్టిల్లు. దీని రేట్ వచ్చేసి కేవలం మనకు 65,000 ఉందండి అంతే. బండి కూడా చాలా బాగుందండి. ఇది 2022 12 month vehicle, normal registration 23లో అయిందండి. అవుట్లుక్ కూడా చూసుకోవచ్చు, వెహికల్ చాలా నీట్గా ఉంది. ఇది మన నార్మల్గా ఇది వాడింది ఒక ఆర్ఎంపీ డాక్టర్ అండి. కాకపోతే ఒక ప్యాషన్ ద్వారా కొనుక్కున్నాడు అంతే. ఇక తర్వాత నాకు ఇంత పెద్ద బండి సెట్ అయితే లేదని అమ్ముకున్నాడు అంతే. ఈ బండి వచ్చేసి పల్సర్ 150 అండి. ఇది డ్యూయల్ డిస్క్ వెహికల్, మనకు డ్యూయల్ సీట్స్ వస్తాయండి ఈ వెహికల్లో. ఇది ఫ్రంట్ టైర్ వచ్చేసి నార్మల్ ఉంది, వెనక టైర్ అయితే సూపర్ ఉంది. మీరు ఒకసారి చూసుకోవచ్చు, అవుట్లుక్ కూడా రౌండ్ చూసుకోండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. కేవలం 32,000, సారీ, 28,000 మాత్రమే తిరిగింది. ఈ ఎన్ఎస్ వచ్చేసి మనకు 25,000 తిరిగింది. ఇది 28,000 తిరిగిందండి. ఇది కూడా మనకు 65,000 ఉందండి. సేమ్ 22 మోడల్ వెహికల్ ఈ వెహికల్ కూడా. ఇంకోటి సుజుకి జిక్సర్ అండి. ఈ రెండింటికి సెల్ఫ్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒక టైర్ల ప్రాబ్లం ఉందంటే. ఇంకొక వెహికల్ వచ్చేసి సుజుకి జిక్సర్ అండి. ఇది సుజుకి వాళ్ళది. మనకి ఇది 150 సీసీతోనే వస్తుందండి వెహికల్. ఇది మైలేజ్ చాలా బాగా వస్తుందండి. మనం 150 పేరుకే కానీ ఆల్మోస్ట్ 60 దాకా వస్తుందండి మైలేజ్. ఇది కూడా అవుట్లుక్ చూసుకోవచ్చు. మనం ఏమైనా ఉందంటే ఒక ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి ఫ్రంట్ డిస్క్ ప్యాడ్స్ కూడా పోయినాయండి బండికి. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది, అలా ఏం లేదు బండి. ఇంకొక దీన్ని 2018 మోడల్ వెహికల్. దీని రేట్ వచ్చేసి మనకు కేవలం 32,000 ఉందండి. ఇది రేట్ ఎందుకు తక్కువ ఉందంటే కొంచెం మార్కెట్ తక్కువ ఉంటుందండి సుజుకీలకి. సో అందుకే 32,000 ఉంది 2018 మోడల్ వెహికల్. ఇంకొకటి NS 160 అండి. ఇది 2017 12 month vehicle, almost 18 అండి. మనకి ఏందో మొత్తం ఎండింగ్ మోడలే దొరుకుతాను. ఆయనతో ఒక నెల అయితే అయిపోతుంది కానీ ఇక మనకు ఎండ్ దొరకడం వల్ల చెప్పడం జరుగుతుందండి అంతే. ఇది 2017 మోడల్ అండి. మనకు బండి ప్రాబ్లం వచ్చేసి ఒకటి బ్యాటరీ డౌన్ అయింది, ఇంకో టైమింగ్ చైన్ కూడా పోయిందండి. వెహికల్ చాలా బాగుంది బండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మళ్ళీ 35,000 కేవలం. 2017 12 month vehicle NS 160 మనకు కేవలం 35 అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. బయట మార్కెట్లో 72, 40, 68 ఆ రేంజ్లో ఉంటుందండి. ఇంకోటి పల్సర్ 150 వెహికల్ అండి. ఇది మనకు టీఆర్లోనే ఉంది బండి, ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు. 2017 మోడల్ వెహికల్ అండి. ఇది మనకు 25,000లోనే ఉంది, కాకపోతే టీఆర్ మీదనే ఉందండి. మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఒక 10,000 ఖర్చు కూడా వస్తుందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది ఇంజన్. ఇది కూడా బ్యాటరీ పోయిందండి. ఈ పల్సర్కి ఈ ఎన్ఎస్ పల్సర్కి బ్యాటరీలు వేసుకోవాల్సి వస్తుంది. ఆ మూడు వెహికల్స్కి బ్యాటరీలు అవసరం లేదు. మీదున్న మూడు వెహికల్స్కు బ్యాటరీలు వేసుకోవాలి. ఒకటి ఎఫ్జెడ్ఎస్కు బ్యాటరీ అవసరం లేదు, చైన్ ప్యాకెట్ వేసుకోవాలి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవన్నీ మనకు స్పోర్ట్ వెహికల్స్ వచ్చినాయి. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఉంటుందండి. రేపు సండే మాది షాప్ క్లోజ్ ఉంటుందండి సండే మాది. మళ్ళీ మండే రోజు షాప్ ఓపెన్ చేస్తామండి. మీరు మా షాప్ని కనుక విజిట్ చేసినట్టయితే మీకు కొత్త కొత్త బండ్లతోని, మరియు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా యూట్యూబ్ ద్వారా వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ అనేది తప్పకుండా అంటే తప్పకుండా ఇస్తామండి. అలానే మేము వీడియో చేసిన ప్రతి దానికి మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. చాలా అంటే చాలా thank you అండి. కానీ ఒక లైక్ మటుకు మర్చిపోతుళ్ళు, దయచేసి ఒక లైక్ మటుకు కొట్టండి. అలానే మా మొబైల్ నెంబర్ కూడా మీకు అనౌన్స్మెంట్ చేస్తున్నాం అండి, 9000321763. ఈ నెంబర్కు దయచేసి ఓన్లీ మెసేజ్లు మాత్రమే చేయండి, ఫోన్లు మటుకు చేయకండి. అలానే ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసిన తర్వాత వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే మీకు ఒక మా శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ గ్రూప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో యూట్యూబ్లో మీకు టోటల్ అంటే టోటల్ అటు side right side left side మీకు టైర్లు బ్యాక్ సైడ్ ఎలాంటివి కనబడట్లేదు కదా, కానీ ఆ గ్రూప్లో ఒక 4 ఫోటోలు పెడతామండి ప్రతిదీ. దాని కింద డిస్క్రిప్షన్ ఇస్తాం, బండి యొక్క రిపేరు, ఇంజన్ ఎట్లున్నది, దీని మోడల్ ఎంత, రేట్ ఎంత, ఎంత తిరిగింది, ఇవన్నీ ఇస్తామండి. పేపర్లు అయితే అయితే అని చెప్తాం, కాదంటే కాదని చెప్తామండి. ఎలాంటిది కూడా మోసం చేసి అమ్మే అవసరం అయితే నాకు లేదు. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మీకు ఇంకొన్ని అంటే మేము మళ్ళీ కొన్ని వెహికల్స్ అని మేము ముందటికి వస్తాం. దయచేసి మా ఛానల్ని మట్టికి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎవరు వెహికల్ కావాలన్నా జస్ట్ మా వీడియో లింకు వాళ్ళకి పంపిస్తే సరిపోతుందండి, వాళ్ళు చూసుకొని వచ్చేస్తారు. ధన్యవాదములు.